Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ, నన్ను చాలా మంది కామెంట్స్లో అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, ఇన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు టూ మంత్స్ బ్యాకే మానిటైజేషన్ గురించి రీయూజ్ వచ్చింది, మళ్ళీ అప్లై చేశాను, ఏమైంది అనేసి అయితే వీడియో పెట్టి ఇప్పటి వరకు దానికి నెక్స్ట్ కంటిన్యూ వీడియో పెట్టలేదు కదా. నా ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయిందండి, అయిపోయి కూడా ఫోర్ మంత్స్ అయిపోయింది. అలాగే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వస్తుంది కదా, పిన్ కూడా వచ్చేసిందండి. అలాగే హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. కాకపోతే యూట్యూబ్ స్టూడియోలో హండ్రెడ్ డాలర్స్ అయ్యాయి. మనకి గూగుల్ యాడ్సెన్స్ అనేది ఉంటుంది కదా, ఇంకా దానిలో అయితే ఇంకా హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వలేదు. అంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లో హండ్రెడ్ డాలర్స్ అంటే మనకి ఫస్ట్ పేమెంట్ అనేది ఒక్కొక్కరికైతే వన్ మంత్ టూ మంత్స్లోనే కంటిన్యూగా వచ్చేస్తుంటాయి. కాకపోతే నేను పెట్టినవన్నీ షార్ట్స్ వీడియోస్ కదా, లాంగ్ వీడియోస్ మనం ఎక్కువగా పెడితేనే మనకి పేమెంట్ అనేది వస్తుంది. షార్ట్స్ నుంచి అయితే కొంచెం తక్కువగా వస్తాయి. అయితే నాకు హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. అయితే మానిటైజేషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు కదా, మీరు బిగ్ బాస్ వీడియోస్ అవన్నీ పెట్టేవాళ్ళు కదా, మీకు రీయూస్ పడలేదా, ఎలా మీకు మానిటైజేషన్ అయ్యిందని. నాకు బిగ్ బాస్ వీడియోస్ ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా నేను అప్లై చేస్తే టూ టైమ్స్ రీయూస్ content అని వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ అవన్నీ వీడియోస్ డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ ఓన్ content ద్వారా అయితే నాకు మానిటైజేషన్ అయ్యిందండి. మళ్ళీ చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, బిగ్ బాస్ వీడియోస్ ఒకసారి పెట్టాము అంటే ఇంకా ఛానల్ పనికిరాదు, మనకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాదు అని. అవి పెట్టిన వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. దాని నుంచి అయితే సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, ఆ తర్వాత మనం ఏదైనా ఓన్ content చేసుకున్నామంటే ఆ సబ్స్క్రైబర్స్కి కొన్నిసార్లు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకైతే అలాగే జరిగింది. నాకు బిగ్ బాస్ నుంచే ఇంచుమించు ఇప్పుడు నా ఛానల్లో లక్ష అరవై వేల సబ్స్క్రైబర్స్ ఉంటే నాకు ఓన్లీ బిగ్ బాస్ నుంచే లక్ష వరకు వచ్చారు సబ్స్క్రైబర్స్. దీనివల్ల మనకి ఏంటి అంటే మానిటైజేషన్ బిగ్ బాస్ వీడియోస్ మనకి వాళ్ళ ఇమేజెస్, షార్ట్స్ వాళ్ళవి పెట్టిన టీవీలోనివైనా రికార్డ్ చేసి పెట్టిన వల్ల, ఇన్స్టాలో రికార్డ్ చేసి పెట్టిన వల్ల అయితే మనకు మానిటైజేషన్ అయితే కాదు, మనకు ఓన్ content ఉంటుంది. కాకపోతే సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు అయితే వాటి నుంచి వస్తారు. మనకి ఎటువంటి స్ట్రైక్స్ కూడా బిగ్ బాస్ వీడియోస్ నుంచి అయితే పడవండి. ఆటోమేటిక్గా వీడియోస్ బ్లాక్ అవుతాయి, లేకపోతే కాపీ రైట్ వచ్చి ఆగిపోతాయి, కానీ స్ట్రైక్స్ అయితే రావు. అందువల్ల నార్మల్గా అయితే ఎవరైనా సబ్స్క్రైబర్స్ కావాలి అనుకునే వాళ్ళైతే బిగ్ బాస్ పెట్టినా ఏం ప్రాబ్లం లేదు, కానీ మానిటైజేషన్ అయితే దాని నుంచి అవ్వదు. ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ గురించి ఫుల్ వీడియో అయితే ఇంకా ఎలా అయింది, ఎవరు చేశారంటే ఎవరి ద్వారా చేయించాను, నేనే చేశాను, ఇవన్నీ అయితే ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you so much, support చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో రీయూస్ content అని వచ్చింది కదా, దాన్ని ఎలా సాల్వ్ చేసాము, అసలు ఎలా మానిటైజేషన్ అయ్యింది అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను రిప్లై ఇస్తాను. అంటే వీడియో పెట్టయితే మొత్తం దాని గురించి ఒక నోట్లా తయారు చేసి అయితే చెప్తాను. ప్రజెంట్ నాకు నిన్న ఒక్కరోజే ఇంచుమించు ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ అయితే కామెంట్ చేశారు ఛానల్ మానిటైజేషన్ అయిందని. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందండి. Thank you so much ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. Bye bye friends.